అనుకున్నాం. సో మీరు కూడా అందరూ కూడా ఆనగూరు మండలం నుంచి ఆల్ పార్టీ కన్వీనర్స్ వచ్చారు, మీడియా మిత్రులు కూడా రావడం జరిగింది. పోల్ డే, పోస్ట్ పోల్ ఈ డేస్లో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎన్నికల తుది అంకమైనటువంటి కౌంటింగ్ ప్రాసెస్కి సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ఎస్పీ గారితో పాటు ముఖ్యంగా జిల్లాలోని ఉదయగిరి, కావలి, కందుకూరు, ఆత్మకూరు నియోజకవర్గాల సంబంధించి ఈ law and order monitoring special ఆఫీసర్గా జిల్లాకు రావడం జరిగింది. ఈ కౌంటింగ్ ప్రాసెస్ సంబంధించి అన్ని నియోజకవర్గాల్లోనూ, ముఖ్యంగా ఈ నాలుగు నియోజకవర్గాల్లో కౌంటింగ్ రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, not only on counting day, counting తర్వాతి రోజుల్లో కూడా నియోజకవర్గాలు, ఈ నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని రకాలటువంటి ప్రికాషనరీ మెజర్స్ని తీసుకొని అకార్డింగ్లీ ఈ బందోబస్తుని డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. అదేవిధంగా లిక్కర్ సేల్స్ అండ్ కన్జంప్షన్స్ మీద కూడా బ్యాన్ ఉంది, నిషేధం ఉంది. ఫైర్ క్రాకర్స్ ఎస్పెషల్లీ కౌంటింగ్ రోజు రిజల్ట్స్ అనౌన్స్మెంట్స్ తర్వాత ఈ సెలబ్రేషన్స్ ఆస్పెక్ట్స్లో ఎవరు కూడా ఫైర్ క్రాకర్స్ వినియోగం చేయకుండా ఈసీ గైడ్లైన్స్ ప్రకారం వాటి మీద కూడా నిషేధం ఉన్నందువల్ల అన్ని ఫైర్ క్రాకర్స్ షాప్ యజమానులు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా నియమ నిబంధనలను తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ ఎస్పెషల్లీ ఈరోజు ఈ ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి డిపార్ట్మెంట్ అధికారులతోనూ, అదేవిధంగా ఆల్ మండలాలకు సంబంధించినటువంటి ఆల్ పార్టీ లీడర్స్తోనూ, మీడియా పాత్రికేయులతోనూ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని కౌంటింగ్ రోజు, ఆ తదుపరి రోజుల్లో ఎటువంటి చర్యలు చేపట్టాలో మీడియా ద్వారా, అదేవిధంగా రిమైనింగ్ రెస్పాన్సిబుల్ పర్సన్స్ ద్వారా, అందరి ద్వారా కూడా పార్టీ ఆల్ పార్టీ క్యాడర్కి, సింపథైజర్స్కి అందరికి కూడా ఒక కమ్యూనికేషన్ మెసేజ్ పాస్ ఆన్ చేయడం జరిగింది. అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నందువల్ల, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ యొక్క ఎంసీసీ కోడ్ అమల్లో ఉండడం వల్ల ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈ కౌంటింగ్ రోజున, ఆ తర్వాత రోజుల్లో పాల్పడకుండా చట్టానికి లోబడి అందరూ కూడా వ్యవహరించి ఈ ఎలక్షన్ ప్రాసెస్ యొక్క తుది అంకాన్ని విజయవంతంగా, పీస్ఫుల్గా జిల్లాలో ముగించాలని కోరడం జరుగుతుంది.